ముఖ్యమైనటువంటి ఒక 2-3 పేర్లే చెప్పగలుగుతా. వాళ్ళందరూ కూడా వేరే వాళ్ళు అంటే నాకు పేర్లు గుర్తు ఉండకపోవచ్చు, కానీ శ్రీనివాస్ మన చాలా ప్రియమైనటువంటి ఒక శిష్యుడు. ఆయన ఏదో ఎస్పీ అయిందని లేక ఏదో అని నేను గొప్పగా చెప్పడం కాదు, నాకు ప్రియమైనటువంటి ఒక శిష్యుడు. ఆ అబ్బాయి మంచి ఇంటలెక్చువల్, మంచి ఒక నేను వాళ్ళను బటానికల్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. మరి ఏ గ్రూప్లో ఇప్పుడు 10thలో కూడా 2-3 సెక్షన్స్ ఉండే, కానీ శ్రీనివాస్ ఉన్నటువంటి దాంట్లో ఆ అబ్బాయి ఎందుకో ఏమో బాగా ఆకట్టుకున్నాడు. అదేవిధంగా మరి ఆ శ్రీనివాస్తో పాటు మరొక విషయం సుధాకర్, మా గురువు గారి యొక్క కొడుకు కూడా నా శిష్యుడు, మా నాన్నగారి యొక్క శిష్యుడు. మరి వేదిక పైన ఉన్నటువంటి యొక్క దాదాపు ఒక 4 టీచర్లు మా నాయన శిష్యుడు. అయితే దాంట్లో శంకరయ్య సార్ మాత్రం నేను నా రిటైర్మెంట్ అప్పుడు కూడా సార్ను మాత్రం నేను అక్కడ ఖమ్మం పిలుచుకొని మా DO గారు ఇంకా వేరే వాళ్ళంతా ఉండే వాళ్ళ సమక్షంలో సార్కు సన్మానం నేను చేసుకోగలిగిన నాకు సంతృప్తి అనిపించింది. అదేవిధంగా మీకు నచ్చినటువంటి యొక్క ఉపాధ్యాయులు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు రావాలనే మనసులో మీకు ఉంటుంది. అదేవిధంగా మరి నేను ఇంకో పేరు గోపీనాథ్, మీరున్నారు. ఇట్లా కొంతమంది. తర్వాత రామోజీ రమేష్. ఇప్పుడు అందరికంటే నేను శ్రేణి గురించి చెప్పాను, కానీ ఎక్కువ నేను చెప్పేది ఏంటంటే రామోజీ రమేష్తోని ఖమ్మం డిస్ట్రిక్ట్లో ఆయన పనిచేసిండు, నేను చేసిన నన్ను ఎప్పుడు గౌరవించేవాడు, గౌరవిస్తున్నాడు. అయితే అలాంటి అందరూ ఈ యొక్క మంచి గుణాన్ని కలిగినటువంటి యొక్క నా శిష్యులకు అందరికీ కూడా మీరు పిల్ల పాపలతో ఎల్లప్పుడూ మీరు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటూ భగవంతుని వేడుకుంటున్నా. తర్వాత ఈ పాప మీ మిస్సెస్ కదా, ఎవరు? సరే సరే సరే, నా మీ పేరు మర్చిపోయినా,
గిరిజ sir.
Girija,
sir మీరే నాకు 10th class.
very good very good. నేను అందరికంటే ఇన్ని బ్యాచెస్లో నీలాంటి యొక్క గుడ్ నేచర్ కలిగినటువంటి, తర్వాత ఇంటలెక్చువల్. ఈ అమ్మాయి ఇలా రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎన్నోసార్లు అనుకున్నా. మీ నాన్నగారు కూడా నాకు చాలా గౌరవించేవాడు, చాలా మంచి వ్యక్తి. కాబట్టి నేను కొద్దిగా నెమరేసుకొని కొంతమంది పేర్లే నేను చెప్పగలిగిన, మీరు వేరే పేర్లు మా పేర్లు చెప్పలేదు ఏంది అని మీరు అనుకోకండి. మీరంతా కూడా చాలా చక్కటి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనస వాచ మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Ghaffar గారికి ధన్యవాదాలు. వాస్తవంగా వారు చెప్పినట్టు వారు కొన్ని పేర్లే చెప్పొచ్చు, కానీ అందరు స్టూడెంట్స్ గఫార్ సార్ పట్ల అభిమానం ఎక్కువ. ఎందుకంటే మీ అందరం ట్యూటర్లో చదివినప్పుడు అనేక విషయాలకు సంబంధించి చాలా సామరస్యంగా అన్ని ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా చెప్పి దాన్ని పరిష్కరించే దాంట్లో గఫార్ సార్తో పాటు చిరంజీవి సార్ కూడా ఆ విధంగా అందరికీ సహాయ సహకారాలు అందజేశారు. గఫార్ సార్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు గురువులకే గురువు అయిన శంకరయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సారీ కూర్చో. సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నా మిత్రులు మరియు సభలో కూర్చున్నటువంటి విద్యార్థులు, ఇతర పెద్దలు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా గురించి చెప్పాలంటే 19వ ఏట నాకు ఉద్యోగం వచ్చింది. 35 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. రకరకాల ఉద్యోగాలు, ఉపాధ్యాయుల వృత్తులు, టీచర్గా, హెడ్ మాస్టర్గా, డిప్యూటీ ఇన్స్పెక్టర్గా, ఎంఈఓగా చేసి చివరికి హనుమకొండలో ప్రధానోపాధ్యాయునిగా రిటైర్ అయ్యాను 1994 ఫిబ్రవరి. అది 38 సంవత్సరాల సర్వీస్ గడిచింది. రిటైర్మెంట్ సర్వీసు 31 సంవత్సరాలు దాటింది. దాన్ని ఏమనాలో తెలియదు. పోతే ఈ కార్యక్రమానికి కాడికి వస్తే మంచి కార్యక్రమం తీసుకున్నారు. వయోభారంతో, అనారోగ్యంతో నేను శుభకార్యాలకు కూడా ఎక్కువ అటెండ్ కాలేకపోతున్నాను, అశక్తుల్ని. కానీ ఈ కార్యక్రమం అనేసరికి గట్టిగా మా సీనయ్య కొడుకు కారు కూడా అరేంజ్ చేసిండు. వచ్చినాం, మిత్రులందరినీ కలిసినాం. నాకు చాలా ఆనందంగా ఉన్నది. చాలా మంచి కార్యక్రమం చేసుకున్నారు. మీరందరూ ఒకరిదొకరు అడ్రస్ తీసుకోండి, మళ్ళీ మాట్లాడండి. మీరు అప్పుడు ఎప్పుడో సుమారు 44-45 సంవత్సరాలు అయి ఉంటుంది మీరు చదివి, ఏది స్కూల్ ఎడ్యుకేషన్. ఆ తర్వాత కొంతమంది డ్రాప్ అయ్యిండు, కొంతమంది యూనివర్సిటీకి పోయిండు, ఏదో చదివి రకరకాల ఉద్యోగాలు చేసి ఉంటారు. ఆ తర్వాత మీరు కాంటాక్ట్లో అందరికీ ఇప్పుడు కలిసి ఉన్నారు కనుక కాంటాక్ట్లో ఉండడం అనేటువంటిది ఒక మంచి సాంప్రదాయం. ఇలాంటివి నేను చాలామంది మీకంటే కొందరు సీనియర్లు జూనియర్లు అందరూ చేసిన అవన్నీ చూశాను. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి నాకు దీన్ని ముందుబడి చేసినటువంటి వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను. బహుశా మీ అందరికీ నమస్కారం తెలియజేయడం నా పద్ధతి కాదు, ఎందుకంటే మీకు ఆశీర్వాదం అవుతుంది. నేను వయసులో పెద్దవాడిని కనుక మీ అందరికీ ఆశీర్వాదం తెలియజేసే పొజిషన్ ఉన్నాను కాబట్టి మీ అందరికీ శుభాభివందనాలు, శుభ ఆశీర్వాదాలు. Thank you very much.
Shankaraiah గారు మాట్లాడిన తర్వాత నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. మన పరకాల రవీందర్ రెడ్డి, మా మాల నాగేశ్వరరావు, ప్రభాకర్ వాళ్ళు అరేంజ్ చేసిన గెట్ టుగెదర్లో వాళ్ళు ఒక చిన్న బుక్లెట్ పబ్లిష్ చేయడం జరిగింది. దాంట్లో టీచర్స్ యొక్క వివరాలు, అటెండ్ అయిన స్టూడెంట్స్ యొక్క వివరాలు, అడ్రస్లతో సహా ఒక బుక్లెట్ తయారు చేసి ప్రింట్ చేసి అప్పుడు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా మీ బ్యాచ్ వాళ్ళ బుక్లెట్.